Full location.
Location చూశారు కదా, ఇక్కడ ఇలాంటి రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్ హైట్లో చూడండి అండి. అండి చూడండి ఫ్రెండ్స్, ఎంత దీని మీద మీరు బాగా గమనించి చూడండి, అన్ని చారలుగా ఎంత బాగుంది ఇది. ఇది మీకు చూపించాను కానీ నాకు గీస్తే దీంట్లో గీత కూడా పడడం లేదు ఫ్రెండ్స్. అందుకు ఇంకోసారి ఏం రాయా అని మీకు చూపిద్దాం అనుకున్నా. గీతలు పడడం లేదు కానీ షైనింగ్ మాత్రం అదిరిపోయేటట్టుగా ఉంది చూడండి. ఇదో ఇక్కడ చూడండి, డిజైన్గా గీతలుగా ఎంత బాగుందో చూడండి. ఎండ వస్తుంది కదా, చూపిద్దాం మీకు ఒకసారి అని చూపించాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదే రాయి చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఈ పక్క మొన్న పెద్ద రాయి చూపించాను కదా ఫ్రెండ్స్, అదే సైడ్ ఇది చూడండి ఎంత బాగా మెరుస్తుంది రాయి అయితే. అదే చూడండి, ఇలా మెరుస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండ చూడండి ఎంత వస్తుందో చూడండి చూడండి చూడండి, ఇది ఎంత మెరుపుతో ఎంత షైనింగ్తో ఉంది చూడండి ఫ్రెండ్స్ రాయి. అందుకే మీకు ఇది చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దీని మీద డిజైన్ కానొస్తుంది, మీకు కానొస్తుందో లేదో తెలీదు ఎండకి, కానీ డిజైన్ ఉంది. నేను సాన్ రాయి మీద ఇది చూడండి, ఇది మనకి డిజైన్ ఆకారంలో ఉంది. సోన్ రాయి ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద ఒకటే గీసాను ఫ్రెండ్స్. గీస్తే దానికి గీత కూడా పడలేదు ఈ రాయికి. ఇది చూడండి, ఇక్కడ దొరికింది నాకు. ఇక్కడ ఇదో రాయి ఉంటే నా దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్ బ్యాగ్లో ఎప్పుడు సోన్ రాయి, అది తీసి గీస్తే గీత కూడా పడలేదు దీనికి. చూడండి మీరే ఎంత బాగుందో రాయిని, మెరుపుతో ఎటు చూసినా ఒకే మెరుపు లాగుంది. అయితే లైటింగ్ బయటికి రావడం లేదు ఫ్రెండ్స్ ఈ రాయిని చూడండి. అది ఇది కూడా దొరికింది చూడండి, ఎంత మెరుపుతుందో చూడండి ఫ్రెండ్స్. ఎండ వస్తూ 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 పోతూ వస్తూ పోతుంది ఫ్రెండ్స్ ఎండ అయితే. చూడండి ఎంత బాగుంది ఇది.
They friends, ఒక ఆమె చెప్పింది, ఆ క్లిప్ కూడా మీకు పెడతాను. పెన్నా ఏట్లో ఎవరికో పెన్నబద్దల దగ్గర అంట ఫ్రెండ్స్, అది 16 లక్షలకి వజ్రం దొరికిందంట ఫ్రెండ్స్ ఆమె చెప్పింది. ఆమె క్లిప్ కూడా మీకు పెడతాను చూడండి కావాలంటే. నేనేం కావాలని చెప్పడం లేదు. ఎవరో ఒక ఆయనకి ఏరుకుంటుంటే ఏట్లో ఆయనకి పెన్నబద్దల దగ్గర 16 లక్షలకి పెన్నా ఏట్లో, పెన్నబద్దలని ఒక ఊరు ఉంది మనకి, చిన్న విలేజ్ ఉంది, ఆ ఏటు పక్కనే ఉంది కాబట్టి అక్కడ 16 లక్షలకి వజ్రం దొరికిందంట ఫ్రెండ్స్. చూడండి, ఆమె చెప్పింది ఫ్రెండ్స్. నేనైతే చూడండి రాయి ఉంది. పెన్నా ఎట్లో ఎందుకు ఎతుకుతున్నా అని చాలామంది అన్నారు కదా ఫ్రెండ్స్. మొన్న పెన్నబద్దల దగ్గర 16 లక్షలకి దొరికిందంట ఫ్రెండ్స్ వజ్రం. దొరుకుతున్నాయి కానీ ముందులాగా ఇప్పుడు ఎవ్వరు చూపించడం లేదు ఫ్రెండ్స్. నా పోతే ఆమె దగ్గర కూడా రాళ్ళు ఉన్నాయి, చెక్ చేయమ్మా అనింది. ఆ చెక్ చేసేటప్పుడు మీకు వీడియో తీసి పెడతాను, ఎలాంటి రాళ్ళు ఏరింది ఆమె, పెన్నా ఎట్లో ఏమేమి దొరికింది ఆమెకి అని నేను చూస్తాను. చూడండి, ఆమె తెస్తానని పోయింది ఊరికి, నేను తీసుకొని వస్తాను, ఏ ఏట్లో ఏరినాయని మీకు చెప్తాను. మొహం చూపించు, చెప్పు.
అంటుండ్రు అక్కడ దొరికింది నాకు ఆయన టూ పెట్టుకుంటాడు ఇక్కడ కొత్తలో. అని ఏమి అర్థమో నేనేం రంగు రాళ్ళు అంటాడు. ఒకరోజు ముత్యాలు దొరికింది నాకు అంటాడు. నేను మీ ఆయన కూడా అడిగినా, ఏమన్నా ఏట్లు దొరుకుతున్నాయంటే
దొరికిందంట ఆయనకి, 16 లక్షలు వచ్చినాయి అంటున్నాయి కదా.
అంటాడు. నాకు కాదు అది ఊరికో దొరికింది అంటానే. మన కళాయి గుడ్లో పోయిందా, ఆడ ఏదో ఊరు వాళ్ళకి దొరికిందంటమ్మా, Diamond దొరికింది, ఆ 3 కోట్లు ఇస్తే రమ్మైనరంట కలవాయిలు అంగడి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పింక్ కూడా మీకు పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ ఈ లొకేషన్లో నాకు దొరికాయి ఫ్రెండ్స్. కాకపోతే ఆమె మాట్లాడింది పెన్నా నదిలో ఎక్కడ దొరికింది అని, ఆ క్లిప్పింగ్ కూడా మీకు పెడతాను చూడండి. అందుకు ఎందుకు ఎతుకుతున్నామా అనే వాళ్ళకే నేను సమాధానంగా క్లిప్పింగ్ పెడతాను అంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి రాళ్ళు అయితే ఈ లొకేషన్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా బాగున్నాయి రాళ్ళు అయితే. ఈ రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. నేను ఎక్కువ ఏరలేదు ఎందుకు ఇవి అని, అందుకు చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ ఈ లొకేషన్లో. చూడండి.
ఇవన్నీ ఇక్కడే దొరికాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే రాళ్ళు మీరే చూసి చెప్పండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరిసిపోతుందో. రెండు కళ్ళు ఉన్నట్టుండే ఈ రాయికి. చూడండి, అంతకుముందు ఒకసారి దొరికింది, కానీ ఈ లొకేషన్లో ఇక్కడ దొరకదు అనుకోలేదు. కానీ చూడండి, అది ఇంట్లోనే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ పెట్టేసాను కూడా గుర్తులేదు నాకు. చూడండి, ఇట్లాంటి రాళ్ళన్నీ ఈ ఏట్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఏరు చూశారు కదా, లొకేషన్ ముందే పెట్టాను మీకు. చూడండి, ఇదేం మంచి ఇది కాదు, కాకపోతే ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి కాబట్టి మీకు నేను చూపిస్తున్నాను. చూడండి, ఇవన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. ఈ రాళ్ళన్నీ ఇలాంటివి దొరుకుతున్నాయి కాబట్టి నేను మీ ఏరియాలన్నీ చూడండి, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. నేను చేతిలో పట్టుకుంటాను ఈ రాయిని. లైటింగ్ చూడండి దీంట్లో ఎంత బాగుందో, కనబడుతుందా మీకు లైటింగ్? ఎలాంటి లైటింగ్ వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు చూడండి, ఎండ వచ్చింది, లైటింగ్ చూడండి. లైటింగ్ అంతా రాయిలో అబ్జర్వేషన్ అయి ఉంది ఫ్రెండ్స్, బయటికి రావడమే లేదు. అదే నేను చూస్తున్నాను, ఏమన్నా ఉంటే చూపిద్దామా అని. చూడండి ఎంత బాగుంది రాయి అయితే. అది చూడండి ఫ్రెండ్స్, గీతలు డిజైన్ ఇవన్నీ డిజైన్ ఉంది చూడండి, బాగా గమనించి చూడండి ఫ్రెండ్స్. కాబట్టి నేను దీనికి కూడా ఇది అయితే క్వార్ట్జ్ క్రిస్టల్సా లేక ఏమన్నా ఉంటాయా వీటిలో అని ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చూశారు కదా రాయిని ఎంత బాగుందో. ఇది ఎప్పుడో ఒకసారి ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కటి దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ. ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి కాబట్టి మీకు వీడియో తీసి పెడుతున్నాను నేను. మీ ఆశ కూడా తీరిపోద్దిలే ఫ్రెండ్స్, ఏదో ఒక రోజు నాకు వజ్రం దొరకద్ది, నేను పెడతాను. చూశారు కదా, చూడండి, దానికి ఈ రాళ్ళు దొరికాయి. మీకు ఎక్కువ బోర్ కొట్టిను కాబట్టి మీకు అంతే. చూడండి, చూడండి ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి, మంచి మంచి వీడియో పెడుతున్నాను. ఒక్కొక్క చోట మంచి అనుకొని పెడుతున్నాను ఫ్రెండ్స్, మీకు నచ్చడం లేదు. అదే నాకు అసలు ఏందో అని ఆలోచిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది ఆలోచించి ఆలోచించి నాకైతే, ఎలా తీయాలా ఎలా తీయాలా అని. చూడండి, ఇలాంటివన్నీ నాకు ఈ లొకేషన్లో దొరికాయి. ఈ లొకేషన్ వచ్చేసి మీకు కామెంట్ బాక్స్లోనే పెడతాను, ఎందుకంటే నేను ముందు చెప్పేస్తే మీరు నాకు పట్టించుకోవడం లేదు. చూడండి, ఇంకో కొత్త వాగులో వజ్రాల వేట ఫ్రెండ్స్. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇది మాత్రం ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు కనపడుతుందా మీకు డిజైన్ అన్నీ? నాకైతే గీసి గీసి నా చేతులు నొప్పులు పుట్టాయి కాబట్టి ఇంకా పెట్టేస్తున్నాను. Like, share, subscribe friends.